తెదేపా సీనియర్ నేత వర్ల రామయ్య మీడియాతో మాట్లాడుతున్నారు. ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూద్దాం.
డ్రామా అప్పుడు కోడికత్తు చాలా వరకు తెలిసింది జనానికి, ఇది డ్రామా జగన్మోహన్ రెడ్డి అని. ఇప్పుడు ఈ గులకరాయితో హత్యాయత్నం కూడా డ్రామా అని చెప్పి కూడా తెలియజేస్తూ, ఇటువంటి డ్రామాలు రాష్ట్ర ప్రజలారా మీ అందరికీ నమస్కారం చేసి తెలియజేస్తున్నా, ఈ జగన్మోహన్ రెడ్డి డ్రామా నాటకంలో మీరు పడొద్దు, ఈ భ్రమలో మీరు పడొద్దు, ఇది తప్పకుండా డ్రామా అని చెప్పి తెలియజేస్తూ, ఇది జరిగిన 10 నిమిషాలకే నారాసుర రాక్షసుడు అని ఈ ప్లే కార్డ్స్ తోటి ఎవరైనా పెడతారండి? ధర్నా చేశారు 10 నిమిషాల్లోనే. అంటే ధర్నాకి ముందే రెడీ అయ్యారు. నారాసుర రాక్షసుడు అని రాసుకున్న ప్లే కార్డు రాయాలంటే ఎంతసేపు పడుతుందండి? గంట 2 గంటలు పడుతుంది. మనం ఆర్డర్ ఇవ్వాలా, దాన్ని ప్రూఫ్ చూడాలా, ప్రింట్ చేయాలా, తీసుకురావాలి. 10 నిమిషాల్లోనే ధర్నా కూర్చున్నారు, 10 నిమిషాల్లోనే సోషల్ మీడియాలో బ్రహ్మాండం చేస్తున్నారు, 10 నిమిషాల్లోనే 10 ప్రెస్ మీట్లు పెట్టారు. అంటే ఇది జరగబోతుందని వాళ్ళకి తెలుసు కనుక ఈ నాటకం అంతా బయటపడాలంటే సిబిఐ దర్యాప్తు ఏకైక మార్గం అని చెప్పి సిబిఐ ఇన్వెస్టిగేషన్ ఇవ్వమని చెప్పి రాశాం. తర్వాత ఢిల్లీలో కూడా అతన్ని చీఫ్ ఎలక్షన్ కమిషన్కి ఇస్తున్నాం. అది కాకుండా 4 రోజుల ముందు అవుతు శ్రీధర్ రెడ్డి అని ఒక సంఘ విద్రోహ శక్తి జడ్జీలను తిట్టిన కేసులో 90 రోజులు జైల్లో ఉన్నాడు. అతను ఒక ట్వీట్ పెట్టాడు, 4 రోజుల్లో రాష్ట్రంలో పెద్ద సంచలనమైన సంఘటన జరగబోతుంది. ఒక నేరస్తుడు అటువంటి పెట్టినప్పుడు ఇంటెలిజెన్స్ డీజీ ఏం చేయాలండి? సీతారామాంజనేయులు వాడిని పిలవండ్రా, ఏం జరగబోతుందో అడగొద్దండి. ఇంటెలిజెన్స్ కళ్ళు తెరిచి జాగ్రత్తగా చేస్తే ఇది జరిగేది కాదు. 4 రోజుల్లో జరగబోయే ఆ సంఘటన ఇదే, జగన్మోహన్ రెడ్డి మీద రాయి దాడి, ఆ డ్రామా. ఈ డ్రామా అవుతూ శ్రీధర్ రెడ్డి కూడా ముందే తెలుసు. అందుకని ఇది ప్రీ ప్లాన్డ్ డ్రామాని ముందే తెలిసింది కనుక ఈ డ్రామా బయటకు రావాలంటే సిబిఐ దర్యాప్తు జరగాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదైతేనే జగన్మోహన్ రెడ్డి గారు అప్పటి కోడికత్తి డ్రామా, ఇప్పుడు ఈ గులకరాయి డ్రామా బయటకు వస్తుందని చెప్పి కూడా తెలియచేస్తున్నాం. అదే మేమందరం నాయకులందరూ కూడా జనసేన, బీజేపీ అందరం ఇచ్చాం. మా పెద్దలు ఎన్ఆర్ఐ ఇన్ఛార్జ్ కూడా వారు కూడా అమెరికా నుంచి వచ్చారు, వాడు కూడా వచ్చారు. మేమందరం కూడా వారిని కోరటం జరిగింది. Thank you, thank you everybody.
Sir, ఇప్పుడు Chandrababu గారు ట్వీట్ చేశారు, దాడిని ఖండిస్తున్నామని, అదేవిధంగా నేరస్తుల మీద చర్యలు తీసుకోవాలని.
BJP
మీరేమో ప్రీ ప్లాన్ అని అంటున్నారు.
దాడిని ఖండించటం దాడి అనుకున్నాం, తర్వాత డ్రామా అని తెలిసింది. ఆయన పెద్ద మనిషి కనుక ఇమ్మీడియట్గా ఖండించాడు, కానీ ఇది డ్రామా అని తెలిసింది. డ్రామా అని తెలిసిన ఇప్పుడు ఖండించిన డ్రామా బయటకు తీయమంటున్నాం. సిబిఐ దర్యాప్తు చేసి జగన్మోహన్ రెడ్డి గారు ఆడిన ఈ డ్రామా మొత్తం కూడా బట్టబయలు అవ్వాలి, రాష్ట్ర ప్రజలకు తెలియచేయాలి. అందుకే సిబిఐ దర్యాప్తు చేయాలి. బీజేపీ నాగభూషణం గారు.
ఇందాక సజ్జల గారి యొక్క ప్రెస్ మీటు, అదేవిధంగా కొడాలి నాని ప్రెస్ మీట్ పెట్టారు. దీని వెనుకున్న పెద్దలు ఎవరు బయటికి రావాలన్నారు. నేను స్ట్రైట్గా అడుగుతున్నా, దీనికి వెనక పెద్దలు ఎవరున్నారనేది కోడికత్తి కేసులో మీరు ఆ రోజున పెద్దలు ఎవరున్నారు, 4.5 సంవత్సరాలు 5 ఏళ్ల నుంచి మీరేం గాడిదలు కాశారని అడుగుతున్నా. వివేకానంద మర్డర్ కేసులో మీరు అందరూ కూడా ఆ రోజు ఉండి మరి 5 సంవత్సరాల నుంచి ఏం చేశారు? హైకోర్టులో కోర్టు వేసి హైకోర్టులో కేసు విత్డ్రా చేశారు, సిబిఐ అవసరం లేదన్నారు. ఇవాళ సిబిఐ వాళ్ళు అరెస్ట్ చేయడానికి వస్తే మీ పోలీసు వ్యవస్థ అంతా కూడా మీరు అక్కడ అరెస్ట్ చేయకుండా అడ్డపడినటువంటి వ్యక్తులు మీరు. వాళ్ళు ఎవరు పెద్దలో మీరు తీయాలి బయటికి. అదేవిధంగా మీరు ఇందాక ఒకటి వాడారు, ఎయిర్ గన్తో రాయి పెట్టి కొట్టారంట. ఎవరన్నా ఎయిర్ గన్తో రాయి పెట్టి కొడతారండి? మీకు వెరీ సింపుల్. సీఎం గారి కాన్వాయ్ అంటే కరెంటు పోయినా ఏదైనా ప్రాబ్లం ఇమీడియట్గా ఆపేసి వాళ్ళ కింద కూర్చోబెట్టి వాళ్ళ మీద సెక్యూరిటీ వాళ్ళు ఒక వలయంగా ఏర్పడతారు. కరెంటు పోయిన 1 అవర్ కూడా వీళ్ళు నడుస్తూనే ఉన్నారు. అంటే వెహికల్ కాన్వాయ్ నడిపిస్తూనే ఉన్నారు. కరెక్ట్గా వాళ్ళకి కావాల్సిన చోట ఒక బిల్డింగ్ అన్ని చూసుకొని ఏ విధంగా జరిగిందనేది మీరు వాళ్ళ వీడియోలో కనుక చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఇందులో ఇవాళ ఏంటంటే ఎలక్షన్లో ఓడిపోతున్నాం, ఎన్డీఏ కూటమి ఓట్ ట్రాన్స్ఫర్ బాగా జరుగుతుంది. ఆ ఓట్ ట్రాన్స్ఫర్ కూడా మొన్నటిదాకా ఊహించలే వీళ్ళు. ఈ విధమైనటువంటి తెలుగుదేశం నుంచి బీజేపీ, బీజేపీ నుంచి గ్లాస్ గుర్తు, గ్లాస్ గుర్తు నుంచి టీడీపీకి ఈ విధంగా మారితే వాళ్ళందరూ ఊహించలా. ఊహించిన తర్వాత ఈ రోజున వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాక ఇప్పుడు ఈ యొక్క పిచ్చి కార్యక్రమాలు మొదలుపెట్టారు. ఏదో అదిగో పులి అదిగో పులి అని ఒకసారి నమ్ముతారు కానీ ఇప్పటికి 3-4 పుల్లు అయిపోయినాయి. ఇవాళ వీళ్ళు చేసే నాటకాలు డ్రామాలు అన్నీ కూడా ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. అన్నిటికంటే మీరు కనుక ఇందాక సజ్జలు అంటున్నాడు, ఈయనకి బ్లాక్ కమాండోస్ కావాలని అడుగుతున్నారు. అసలు ఆల్రెడీ ఈయన దగ్గర 500 మంది పోలీసులు, 1000 మంది ఆయన రూట్లో ఉంటే ఇవాళ కొత్తగా అడగడంలో ఇవాళ సడన్గా ఈరోజే గుర్తుకొచ్చిందా? 4-5 సంవత్సరాల నుంచి ఆయన పరదాలు కట్టుకొని ఇవాళ ప్రచారానికి వెళ్ళేవారు, ఓపెనింగ్లకు వెళ్ళేవాళ్ళు, కనపడని చెట్టు నరికేవాళ్ళు. చెట్టు నరకడంతో పాటు అక్కడ జనాలు ఎవరు కూడా ఒక 100 మీటర్ల దూరంలో అంత బార్కెటింగ్ కట్టి ఆయన కోసం సెక్యూరిటీ అరేంజ్ చేసేవాళ్ళు. అటువంటి వ్యక్తికి వాళ్ళ పబ్లిక్లోకి వెళ్ళినప్పుడు మీ యొక్క డీజీపీ ఏం చేస్తున్నారు, మరి అదేవిధంగా మీ సిఎస్ ఏం చేస్తున్నారు, మీ ఇంటెలిజెన్స్ వాళ్ళు ఏం చేస్తున్నారు? ఇవాళ